నమస్తే, Bnews కి స్వాగతం. కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో Dhaatri mother milk bank మొదటి వార్షికోత్సవం ఘనంగా జరిగింది.
ఈ కార్యక్రమంలో కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రి superintendent doctor Lavanyadevi, RMO, NICU incharge doctor Rambabu, assistant professor Purnima, paediatrician doctor Subrahmanyam, doctor Surya, doctor Aditya మరియు మిల్క్ బ్యాంక్ సిబ్బంది 60 మంది తల్లులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సూపరింటెండెంట్ లావణ్యాదేవి మాట్లాడుతూ కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో ధాత్రి మదర్ మిల్క్ ఏర్పాటు చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. రాష్ట్రంలోని మొట్టమొదటి మిల్క్ బ్యాంకు ఈ హాస్పిటల్కి రావడం హర్షించదగ్గ విషయం. తల్లిపాలు సమస్య ఉన్న తల్లులకు అన్ని విధాలా ఇక్కడ సమస్య నివారణ జరుగుతుందని మేము ఆశిస్తున్నాము. పిల్లలు తల్లిపాలు తాగేలా ప్రోత్సహిస్తున్నారని కొనియాడారు. అనంతరం తల్లులకు ఫ్రూట్స్, స్వీట్స్ అందించడం జరిగింది. అనంతరం NICU HOD Manikyamba, RMO Rahul, doctor హర్షవర్ధన్లు బిడ్డలకు తల్లిపాల అవసరంపై తల్లులకు సూచనలు ఇచ్చారు.
అండ్ అదర్ మీరు. సో ఆ తల్లులు వచ్చి దాన్ని యూటిలైజ్ చేసుకోకపోతే విజయం అన్నది జరగదు. మనం కట్టడం ఏ ఉద్దేశంతో కడతామో అన్నదాన్ని, ఆ ఉద్దేశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడం ఒక ఎత్తు, ఆ ప్రజలు దాన్ని అర్థం చేపించి దాన్ని వాడుకోవడం అంటే యూటిలైజేషన్, దాన్ని వాడుకోవడం అన్నది ఇంకొక ఎత్తు. సో రెండు కూడా మనం విజయవంతంగా చేసినప్పుడే ఏ కార్యక్రమం అన్నా కూడా బాగా వెళ్తుంది. సో మిల్క్ బ్యాంక్ అన్నది ఎందుకు అవసరం? తల్లిపాలు అవసరం అన్నది అందరికీ తెలుసు. అది ఈ రోజుల్లో ఏంటి అంటే తల్లిపాలు ఇవ్వడానికి ఎక్కువ మంది ఉద్యోగస్తులు ఉన్నారు. సో ఇవ్వాలని ఉన్నా కూడా కొంత వాళ్ళకి కుదరకపోవచ్చు. అట్లాంటి సమయంలో ఏంటంటే ఎక్స్ప్రెస్ చేసి దాన్ని ఎలా దాయాలి, తర్వాత పట్టించడం కూడా తల్లులు లేకపోతే మిగతా వాళ్ళు పిల్లలకి ఎలా పట్టించాలి, అది ఒకటి. రెండవది ఏంటి అంటే సమస్యలు ఉన్నవాళ్ళు ఇప్పుడు బ్రెస్ట్ మిల్క్ అంటే తల్లిపాలు ఇవ్వాలి అనుకున్న కోరిక ఉంది కానీ పాలు ఉన్నాయి కానీ ఎక్స్ప్రెషన్ ప్రాబ్లమ్స్, నిప్పుల్స్ సరిగ్గా లేకపోవడం కానీ, లేదు ఎట్లాగా తల్లిపాలు పట్టాలి అన్నది తెలియకపోవడం కానీ, వీటి వలన లేకపోతే ఈ పిండడం బాధ వేసి క్రాక్ నిప్పుల్స్ అట్లాంటివి ఏమైనా వచ్చినప్పుడు, నొప్పి మంట వచ్చినప్పుడు ఇవ్వాలని ఉన్నా కూడా కోరిక నశించిపోతుంది. ఈ బాధ ఎక్కువ ఉంది, ఎందుకంటే డబ్బా పాలు ఈజీగా కలిపేసి పెట్టేద్దాం అని చెప్పి. సో ఇట్లాంటప్పుడు కౌన్సిలింగ్ అన్నది చాలా అవసరం. కౌన్సిలింగ్ ఏంటి అంటే మీ సమస్యను అర్థం చేసుకొని ఆ సమస్య ఎట్లా తీర్చాలి, దానికి చెప్పడానికి కౌన్సిలింగ్ అవసరం. ఇంతకుముందు ఏంటి అంటే కంబైన్డ్ ఫ్యామిలీస్ ఉన్నప్పుడు ఈ కౌన్సిలర్స్ పాత్ర నానమ్మలో అమ్మమ్మలో పోషించేవాళ్ళు.
అమ్మలు ఇంట్లో ఉన్నా కూడా పని చేసుకుంటున్నా కూడా పెద్ద ఆవిడ పక్కన ఉండి అలా కాదు అమ్మాయి ఇలా పెట్టాలి ఇట్లా చేయాలి అని చెప్పి చెప్పేవాళ్ళు. సో ఇప్పుడు ఏంటి అంటే న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోయినాయి, అంటే చిన్న చిన్న కుటుంబాలు అయిపోయినాయి. సో నానమ్మ అమ్మమ్మ వచ్చి దగ్గరుండి 6 నెలల నుండి సంవత్సరం ఉండి మనకు చెప్పే పరిస్థితి లేదు. సో ఈ పరిస్థితుల్లో డెఫినెట్గా ఒక కౌన్సిలర్లు కానీ మనకు చెప్పేవాళ్ళు కూడా అవసరం. సో ఆ పాత్ర పోషించడానికి రెడీగా వచ్చి వీళ్ళని ప్రమోట్ చేసి తల్లిపాల ఆవశ్యకత చెప్పి తర్వాత ప్రతి బిడ్డకి తల్లిపాలు అందాలి అన్న కోరికతో ఇది స్థాపించిన ధాత్రి మిల్క్ బ్యాంక్ వారికి డెఫినెట్గా మనందరం కూడా కృతజ్ఞతలు తెలపాలి. కృతజ్ఞతలు ఎలా తెలపాలి? ఒకసారి చప్పట్లు కొట్టండి. అవును. సో అది సో ఎంతమంది ఇక్కడ కూర్చున్న వాళ్ళలో ఎంతమందికి మిల్క్ బ్యాంక్ బెనిఫిషియల్గా ఉందంటే నిజంగా ఇది మంచి పని, దీనివలన మేము లాభం పొందాము అన్న వాళ్ళు ఎంతమంది? చేతులు ఎత్తండి. సో అందరూ ఒప్పుకుంటున్నారు. సో ఇది లేకపోతే ఏమయ్యేది మనకి? తల్లిపాలు కాకుండా డబ్బా పాలు కొనుక్కోనో గేదె పాలు కొనుక్కోనో పట్టేసి ఉంటావాడు. సో దాన్ని పట్టడం వలన ఏమవుతుంది? ఇప్పుడు బేబీకి సరైన పోషకాలు అందవు. సో బేబీకి మెంటల్గా అంటే మానసిక ఎదుగుదల ఉండదు, శారీరక ఎదుగుదల కూడా సరిగా ఉండదు. పైగా జీవితంలో తర్వాత స్టేజ్లో కూడా తేడాలు రావడానికి, జబ్బులు రావడానికి కానీ ఊబకాయం రావడానికి కూడా అవకాశం ఉంది. సో ఇవన్నీ కూడా ఈ మిల్క్ బ్యాంక్ వలన ఇట్లా పట్టించడం వలన కూడా తర్వాత ఈ పాలు కూడా పట్టి చిన్న చిన్న గిన్నెల్లో వేసి పక్కన పెట్టి కొంతసేపు నాక పడదాంలే అలా పెట్టడం వల్ల ఏమంటే ఇన్ఫెక్షన్స్ వస్తాయి దాని నుంచి. సో ఇన్ఫెక్షన్స్ రాకుండా వాళ్ళు స్టెరిలైజ్ చేసి ఎలా పట్టుకోవాలి ఏంటి అని మీకు అందరికీ వివరించి చెప్పి ఈ తల్లిపాల ఆవశ్యకతని దాని ప్రాముఖ్యతని మీ అందరికీ తెలియజేసి ఈ వేవ్ అంటే తల్లిపాల వరదను ముందుకు తీసుకెళ్తున్నందుకు వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.